హాయ్ ఫ్రెండ్స్, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది సైన్స్ దినోత్సవం రోజు మా విద్యార్థులకు ఏదో ఒక ప్రత్యేకత చూపిద్దామని ఆలోచన చేశాను. రెండు చేతులతో గ్లోబుని రక్షించాలనే కాన్సెప్ట్తో అనేక లోగోలు మనం వాట్సాప్లోను అనేక సోషల్ మీడియా వేదికలపై మనం చూస్తున్నాం. అయితే రెండు చేతులతో మొక్కని పట్టుకొని చెట్లను రక్షించాలని కాన్సెప్ట్తో ఒక లోగో సహజ సిద్ధంగా మా పాఠశాలలో తయారు చేయాలనే ఆలోచన చేశాను. మా పాఠశాలలో ఒక సపోటా మొక్క ఉంది. ఆ మొక్కని రెండు చేతులతో పట్టుకున్నట్లు ఒక లోగో తయారు చేయాలని అనుకున్నాను. సైన్స్ దినోత్సవానికి రెండు మూడు రోజుల ముందు ఈ కార్యక్రమాన్ని, అంటే ఈ ప్రాజెక్ట్ని ప్రారంభించాను. మా పాఠశాలలో ఉన్న ఆ సపోటా మొక్కను దోసిట్లో పట్టుకున్నట్లు ఒక కర్రపుల్లతో ఆర్ట్ గీశాను. దానిపై మా విద్యార్థులచే ఆ ఆకారం బాగా కనిపించేలా ముగ్గుపిండితో గీయించాను. తరువాత విద్యార్థులచే ఆ ముగ్గుపిండికి అనుసరించి ఒక గాడి కొట్టించాను. ఆ గాడిలో ఆవగింజలు వేసి మొలకెత్తించాలనే ఉద్దేశంతో విద్యార్థుల యొక్క భాగస్వామ్యం కూడా కాంక్షిస్తూ అందరికీ ఆవగింజలు తేవాలని గ్రూప్లో మెసేజ్ చేశాను. ఏడు ఎనిమిది మంది విద్యార్థులు ఆవగింజల్ని తీసుకొచ్చారు. వాటిని ఉదయం నీటిలో నానబెట్టి సాయంకాలం ఇదివరకే గీసి ఉన్న గాడులలో ఆవగింజల్ని వేయించాను. తరువాత మట్టిని కప్పి నీరు పోసాం. కొన్ని రోజుల తరువాత ఆవగింజలు మొలకెత్తాయి. గత పది రోజులుగా ప్రతిరోజు నీరు పోస్తూ వాటిని చక్కగా రక్షించాం. ఫేర్వెల్ డే రోజు మొలకెత్తిన ఆవ మొక్కల చుట్టూ ముగ్గుపిండితో మరింత ఆకర్షణీయంగా రూపునివ్వడం జరిగింది. దాని కింద సేవ్ ట్రీ సేవ్ లైఫ్ అనే నినాదం రాశాం. మా ఆహ్వానం మేరకు ఫేర్వెల్కు వచ్చిన గ్రామ పెద్దలు, ఎస్ఎంసి సభ్యులు, చుట్టుపక్కల ఉన్న ప్రాథమిక పాఠశాలల ఉపాధ్యాయులు వచ్చి ఆ లోగోను చూసి చాలా బాగుంది, పాఠశాలకు ఒక అందాన్నిచ్చిందని అభినందించారు. వారి అభినందనలతో మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరము మానసిక ఆనందాన్ని పొందాము. ఫేర్వెల్ డే ఉదయం సెషన్లో చెట్టు యొక్క ప్రాముఖ్యత గూర్చి ఒక్కో విద్యార్థి వచ్చి ఒక్కో స్లోగన్ ఇచ్చే విధంగా వారికి తర్ఫీదునిచ్చాం. ఒక్కో విద్యార్థి ఆ లోగో వద్దకు వచ్చి వారికి ఇచ్చిన ఆ వాక్యాలు నినాదాలుగా చెప్పడంతో మొదటి సెషన్ అత్యంత ఆహ్లాదభరితంగా ముగిసింది.
చెట్టులు నీడని ఇస్తాయి. చెట్లు ఆక్సిజన్ ఇస్తాయి. చెట్లు ఆహారాన్ని ఇస్తాయి. చెట్లు ఆహారాన్ని ఇస్తాయి. చెట్లు కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ ఇస్తాయి. చెట్లు కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ ఇస్తాయి. చెట్లు వర్షం పడడానికి కారణం. చెట్లు ప్రపంచానికి ఊపిరితిత్తులు. చెట్లు ప్రపంచానికి ఊపిరితిత్తులు. చెట్లు కరువుల్ని నివారిస్తాయి. చెట్లు కరువుల్ని నివారిస్తాయి.
చెట్లు జీవులకు ఆవాసాన్ని ఇస్తాయి. చెట్లు జీవులకు ఆవాసాన్ని ఇస్తాయి.
పల్లెల ప్రగతికి పచ్చని చెట్లు, పల్లెల ప్రగతికి పచ్చని చెట్లు, పచ్చదనానికి పచ్చని చెట్లు, చల్లదనానికి పచ్చని చెట్లు, వర్షానికి ఆధారం పచ్చని చెట్లు, పాడి పంటలకు పచ్చని చెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
Save trees, save life, save trees, save life, save trees, save life. మిత్రులారా, ఈ ఆవ మొక్కలు కొన్ని రోజులకి నశిస్తాయి. కాబట్టి వేరువేరు మొక్కల్ని మొలకెత్తించి ఆ లోగోని శాశ్వతం చేయాలనే ఆలోచన ఉంది. కొత్తిమీర, మెంతి లాంటి విత్తనాలు మొలకెత్తించి ఆ లోగోని శాశ్వతం చేయాలనే ఆలోచన ఉంది. మరి మీరేమంటారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ సలహాలు సూచనలు అందించండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.